కలుషిత ఆహార ఘటనలపై శాసన మండలిలో మంత్రి సీతక్క సమాధానమిచ్చారు. తమ ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుందన్నారు. హాస్టల్ సిబ్బందితో పాటు సప్లయర్లపై నిఘా పెడతామన్నారు. గత పాలనలో 70 ఘటనలు, 5024 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారని ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో గురుకులాల్లో విద్యార్థులు చనిపోతే కనీసం పట్టించుకోలేదన్నారు.
అధ్యక్ష, మా ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటూనే ఉంది. పిల్లలు నిరంతరం ఈ రకంగా ఫుడ్ పాయిజన్తో ఇబ్బంది పడడం అనేది వాళ్ళ ఆరోగ్యానికి కూడా, భవిష్యత్తులో వాళ్ళు హెల్దీగా ఉండడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాలి అనే ఉద్దేశంతో ఫుడ్ కమిటీస్ కూడా వేయడం జరుగుతూ ఉంది. హాస్టల్ సిబ్బందితో పాటు సప్లైదారులు కూడా వాళ్ళే వాళ్ళే రిపీట్గా వాళ్ళే ఉండడం కూడా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా దీన్ని మేము దృష్టిలో పెడతాం. మీ ప్రభుత్వంలో 2014 నుంచి 23 వరకు 70 ఘటనలు మాకు వచ్చినాయి.
ప్లీజ్ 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 కూర్చోవా.
ఇంకా చాలా ఉన్నాయి.
ప్రతి దానికి లేస్తారు.
70 ఘటనలో 2524 మంది, 5024 మంది, 5024 మంది అస్వస్థకు గురైనరు.
ఏం ప్రతి దానికి ఏం పని లేదా? ఏంది హౌస్ డిస్టర్బ్ చేసేది?